హలో. సో ఇంతకుముందు మనం ఆఫర్ పెట్టాం కదా, ఆ శారీస్ అనమాట. జస్ట్ ఒక 2 sets are 3 sets మాత్రమే ఉన్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ 1499 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. 2 శారీస్ వస్తాయన్నమాట. మీరు ఈ కలర్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఈ కలర్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఈ 2 శారీస్ కలిపి 1499 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. చాలా బాగుంటాయి. సో ఇది వచ్చేసి మనకి కలంకారీ శారీ. ఎంత మెత్తగా ఉంటుందంటే చాలా చాలా మెత్తగా ఉంటుందండి. సో తీసుకోవాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. సో ఇదన్నమాట. ఇది ఇంతకుముందు మనం వచ్చేసి జస్ట్ ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్ అమ్మాము. ఇప్పుడు ఎవరైనా తీసుకోవాలనుకుంటే 799 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోకండి. సో నేను వేర్ చేసిన శారీ తీసుకోవాలనుకుంటే 1399 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి, మీరు మెసేజ్ చేస్తే నేను పెట్టేస్తాను ఆ కలర్స్. హలో. సో ఇంతకుముందు మనం ఆఫర్ పెట్టాం కదా, ఆ శారీస్ అనమాట. జస్ట్ ఒక 2 sets are 3 sets మాత్రమే ఉన్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ 1499 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. 2 శారీస్ వస్తాయన్నమాట. మీరు ఈ కలర్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఈ కలర్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఈ 2 శారీస్ కలిపి 1499 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. చాలా బాగుంటాయి. సో ఇది వచ్చేసి మనకి కలంకారీ శారీ. ఎంత మెత్తగా ఉంటుందంటే చాలా చాలా మెత్తగా ఉంటుందండి. సో తీసుకోవాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. సో ఇదన్నమాట. ఇది ఇంతకుముందు మనం వచ్చేసి జస్ట్ ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్ అమ్మాము. ఇప్పుడు ఎవరైనా తీసుకోవాలనుకుంటే 799 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోకండి. సో నేను వేర్ చేసిన శారీ తీసుకోవాలనుకుంటే 1399 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి, మీరు మెసేజ్ చేస్తే నేను పెట్టేస్తాను ఆ కలర్స్.